Welcome to S N Channel. R T C ఉద్యోగులకు వేతనాల జాప్యంపై స్పష్టత ఇవ్వాలని సిఐటి రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ కోరారు. ఆర్టీసీ ఉద్యోగులకు ఏప్రిల్ నెల వేతనాలు ఇప్పటికీ ఎందుకు చెల్లించలేదో యాజమాన్యం వివరణ ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి వెంకటేష్ డిమాండ్ చేశారు. ఆదివారం సుందరయ్య కళా నిలయంలో T S Staff and Workers Federation, Centre of India Trade Union, All India Road Transport Worker Federation సంయుక్త ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులపై సమస్యలపై రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎండలు తీవ్రంగా పెరిగిన నేపథ్యంలో నిత్యం విధులు నిర్వహించే డ్రైవర్లు, కండక్టర్లకు అదనంగా వేతన చెల్లింపులు చేయాలని కోరారు. ఏఆర్ టీడబ్ల్యూఎస్ రాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి లక్ష్మయ్య మాట్లాడుతూ, రవాణా రంగంలో పనిచేస్తున్న కార్మికుల డిమాండ్లను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సత్వరమే పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో లోక్సభ ఎన్నికల్లో గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో టీఎస్డబ్ల్యూ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వీరాంజనేయులు, విఎస్ రావు, రాష్ట్ర కార్యదర్శి రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.